Hi viewers, this is Keerthana from Politikos. జనరల్గానే మనకు బోటింగ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. వీకెండ్స్ వచ్చినా, నార్మల్ డేస్లో ఏ మాత్రం ఫ్రీ టైం దొరికినా కూడా ఈ హైదరాబాద్లో అయితే స్పెషల్గా హుస్సేన్ సాగర్కి వచ్చి మనం చూస్తూ ఉంటాము. అండ్ ట్విన్ సిటీస్లో ఎక్కడైతే జనరల్గా ఇటువంటి లేక్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళి బోటింగ్స్ చేయాలని చెప్పి కూడా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి బోటింగ్స్ గురించి ప్రత్యేకంగా ఇప్పుడు ఒక పోటీయే నిర్వహిస్తున్నారంటే చాలా హర్షించదగ్గ విషయం అని చెప్పొచ్చు. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే జనరల్గానే సిటీస్లో, మెయిన్ సిటీస్లో ఇటువంటి పోటీలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అండ్ ప్రస్తుతం ఇప్పుడు వచ్చేసి హుస్సేన్ సాగర్ అంతా సందడిగా మారిందనే చెప్పొచ్చు. లాస్ట్ గురువారం నుంచి కూడా జనరల్గా Sailing championship అనేది స్టార్ట్ అయ్యింది. అయితే దీనికి సంబంధించిన 15 జిల్లాల నుంచి 131 మంది క్రీడాకారులు దీంట్లో పాల్గొంటున్నారు. ఎవరెవరు ఎంతవరకు సత్తా చాటుతున్నారో ఆ విషయాలన్నీ కూడా చెప్తాను. జనరల్గా బోటింగ్ విషయానికి వస్తే కనుక ఇక్కడ పాల్గొన్నటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా రోజులుగా ట్రైన్ చేయడం జరిగింది. నిష్ణాతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ పర్టికులర్ కాంపిటీషన్లో పాల్గొంటున్నారు. అలాగే 131 మంది అని అంటే అసలు జనరల్గా మనం ఒకరిద్దరం చూస్తేనే షాక్ అవుతాం. అలాంటిది ఒకటే స్టేజ్ మీద అంటే ఒకటే ప్రిమిసెస్లో మనం 131 మందిని చూస్తున్నాము అంటే దట్టు అంతమంది క్రీడాకారులు ఒకటే చోట చూడడం చాలా ఆనందంగా ఉంటుంది. అండ్ స్పోర్టీ పర్సన్ ఎవరైతే ఉంటారో, స్పోర్ట్స్ పర్సన్ కానివ్వండి, ఇలాంటి బోటికల్ పర్సన్ కానివ్వండి, ఇష్టపడిన వారు ఎవరు ఉండరు. కాబట్టి జనరల్గానే హుస్సేన్ సాగర్ ప్రిమిసెస్లో నార్మల్ డేస్లో బోటింగ్ చూస్తూ ఉంటాము. ఈవెన్ మన ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో వెళ్తూ ఉంటాము. అలాంటిది ఈ పోటీలు చూడడానికి ప్రత్యేకంగా ఈ నగరంలో ఉన్నటువంటి సిటీస్ అవుట్స్కట్స్లో ఉన్నటువంటి పీపుల్ కూడా ఇక్కడికి వచ్చి ఈ డేస్ని ఎంజాయ్ చేస్తున్నారనే చెప్పొచ్చు. అండ్ మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, ఎవరైతే బోటింగ్ చేస్తున్నారో దానికి సంబంధించిన ఫ్లాగ్ కూడా అలా వెలుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు ఏ సిటీ నుంచి వచ్చారు, ఎవరిని రిప్రజెంట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇవి మాత్రమే కాకుండా జనరల్గా క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా రోజులుగా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అండ్ అఫ్ కోర్స్ వాళ్ళు కూడా వివిధ పోటీల్లో ఇది వరకు పాల్గొనడం జరిగింది. అండ్ ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఈ 8వ ఎడిషన్ అని చెప్పొచ్చు. దీనికి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర Sailing championship ఇది 8వ ఎడిషన్. అండ్ ఆల్సో ముందుగా చెప్పుకున్నట్టుగా తొలి రోజు వచ్చేసి సెయిలర్ రంగురంగుల బోట్లతో ప్రాక్టీస్ కూడా చేసి అలరించారు. అయితే తెలంగాణ సెయిలింగ్ సంఘం, యాచ్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ టోర్నీ భారత్లోనే అతిపెద్ద ఛాంపియన్షిప్గా నిలిచిందనే చెప్పొచ్చు. అయితే ఈసారి 29 ఈఆర్స్కేప్ 420 డబుల్ హ్యాండర్స్ విభాగాలను యాడ్ చేయడంతో అన్ని కేటగిరీలోనూ రికార్డ్ ఎంట్రీస్ నమోదయ్యాయని నిర్వాహకులు కూడా అంటున్నారు. అయితే 2026లో చైనాలో నిర్వహించే ఆసియా గేమ్స్, లాస్ ఏంజల్స్లో జరిగే ఒలింపిక్స్ మీద దృష్టి సారించామని కూడా పేర్కొన్నారు. మన రాష్ట్ర 10 ఏళ్లలో 60 మందికి పైగా కూడా జాతీయ ఛాంపియన్లు 275 పతకాలతో ముందంజలో ఉంది. అండ్ రెండో రోజు జరిగిన పోటీలో కనుక చూసుకున్నట్లయితే టాప్ సీడ్ సెయిలర్ గోవర్ధన్ శ్రావణ్ సత్తా చాటుతున్నారు. అయితే వీళ్ళిద్దరు కూడా సూపర్గా ఆడుతున్నారనే చెప్పొచ్చు. అయితే సజు జూనియర్ ఓవరాల్గా ఆప్టిమిస్టిక్ కేటగిరీలో హైదరాబాద్కి చెందిన గోవర్ధన్ అని ఎవరైతే ఉన్నారో ఆయన ఒక స్థిరమైన ఆట అయితే ప్రదర్శిస్తున్నాడు. పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి దూసుకొచ్చి పసిడి పతకానికి కూడా చేరువయ్యాడనే చెప్పొచ్చు. ఇదే రోజులో దీక్షిత అని రెండో ప్లేస్ లో ఉందని చెప్పొచ్చు. అయితే ఈ 2 రోజుల్లో జరిగిన పోటీలో టాప్ సీడ్ సైలర్ గోవర్ధన్, శ్రావణ్ ఇద్దరు కూడా బాగా ఆడుతున్నారని చెప్పొచ్చు. అయితే ఇవి మాత్రమే కాకుండా ఇదే రేస్లో దీక్షిత కూడా రెండో రేస్లో ఒకసారి ముందుంది అన్నట్టుగా అనిపించినా మళ్ళీ నిరాశపరిచింది. అయితే రెండో స్థానంలోనే ఇంకా కొనసాగుతోంది. అయితే దీక్షిత సోదరి లహరి ఎవరైతే ఉన్నారో సబ్ జూనియర్ ఓవరాల్ ఆప్టిమిస్టిక్ లో మూడో స్థానానికి పడిపోయింది తను. మరోవైపు జూనియర్ లేజర్ ఫ్లీట్లలో నల్గొండకు చెందిన శ్రావణ్ ఖాత్రాబాద్ ఒక రేస్ మినహా అన్నిట్లోనూ గెలిచి టాప్ లో నిలిచాడనే చెప్పొచ్చు. అయితే బాలికల జూనియర్ లేజర్ ఫ్లీట్ లో మాన్యా అగ్రస్థానం దక్కించుకుంది. అండ్ వీళ్ళు మాత్రమే కాకుండా ఇంకా ఎవరైతే ఉన్నారో ఈ 130 మంది క్రీడాకారుల్లో ఇప్పటి వరకు మాత్రం 2-3 స్థానాల్లో ఎవరైతే కైవసం చేసుకున్నారో ఇంకా కొంతమంది పోటీ పడుతున్నట్టుగా తెలుస్తుంది. అండ్ కొనసాగుతున్నాయి కాబట్టి ఇంకా ఈ పోటీ అన్నది. అండ్ ఇప్పటి వరకు కూడా జరుగుతున్న ఈ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు ట్రైన్ చేసుకుంటూ వాళ్ళకంటూ సపరేట్గా ఒక కోచ్ని పెట్టుకొని ఇన్నేళ్ళుగా వాళ్ళు పడ్డ శ్రమకి ఒక సార్థకత లభించాలి అంటే ఇలాంటి ఒక పోటీలో పాల్గొండాలి. దట్టు భారత్లో మొత్తంగా చూసుకుంటే కూడా చెప్పుకోదగ్గ ఛాంపియన్షిప్స్ ఏదన్నా ఉంది అంటే ఈ ఛాంపియన్షిప్ అని చెప్పి కూడా చాలా గర్వపడుతున్నారు. అండ్ ఇక్కడ జనరల్గానే హుస్సేన్ సాగర్ అంటే పీపుల్ అరౌండ్ పీపుల్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తూ ఉంటారు కాబట్టి ప్రత్యేకంగా ఈ పోటీల గురించి తెలుసుకొని అసలు ఏ టైంలో ఉంటుందో అవన్నీ కూడా ఆసక్తిగా తెలుసుకొని మరీ వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా వస్తున్నారు. చాలా తక్కువ మందికి ఇలాంటి ఒక లెవెల్ ఛాంపియన్షిప్స్ గురించి తెలిసి ఉంటుంది. అయితే ఎప్పుడైతే మనకి ఇలాంటి బోట్ అంటే బోట్లో వెళ్తూ కూడా ఇలాంటి ఒక కాంపిటీషన్ ఉంటుంది అని తెలుసుకున్నారో యంగ్స్టర్స్ మాత్రం చాలా ముందుకు వస్తున్నారు. మేము కూడా ఇలాంటి ఒక ట్రైనింగ్కి వెళ్ళి ట్రైనింగ్ సెంటర్స్లో నేర్చుకొని ఇటువంటి లెవెల్స్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా ఆసక్తి కనబరుస్తున్నారు. సో ఓవరాల్గా చూసుకున్న తెలంగాణ వైట్ చూసుకున్నా కూడా కొంతమంది లైక్ ఫండ్స్ కూడా ఇస్తున్నారు దీనికి. ఇటువంటి పోటీలు ఇంకా బాగా ఫ్యూచర్లో కూడా రావాలి. ఈ న్యూ జనరేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్పోర్టీగా ఉంటుంది. వాళ్ళందరినీ కూడా కంబ్యాక్ చేయాలి. ఇప్పటివరకు వెనుకబడిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏకధాటిగా ఒక స్టేజ్ పైన నిలిపించి వాళ్ళకంటూ ఒక మంచి కోచింగ్ ఇప్పించి వాళ్ళని కూడా తీర్చిదిద్దాలి అని చెప్పి పలువురు అభిప్రాయం కూడా పడుతున్నారు. సో మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఇలాంటి ఛాంపియన్షిప్స్ ఇంకా రావాలని అనుకుంటున్నారా? ఒకవేళ రావాలనుకుంటే ఎలాంటి కోచింగ్ వాళ్ళకి అవసరం ఉంటుంది? తదితర అంశాలన్నీ కూడా కమెంట్స్ బాక్స్లో చెప్పడానికి ట్రై చేయండి. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో Keerthana, Politikos reporting from Hyderabad, Hussain Sagar.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.